ప్రతి ఒక్క రైతు తప్పకుండా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని Union Bank executive director Balasubrahmanyam తెలిపారు. రైతులందరూ తక్కువ పెట్టుబడితో ఎక్కువగా లాభాలు వచ్చే పంటలపై దృష్టి సారించాలన్నారు. రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామంలో యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో అక్షరాస్యతపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రతి రైతు తప్పకుండా బ్యాంకు ఖాతాతో పాటు ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలని సూచించారు. ఇది భవిష్యత్తుకు భరోసాగా ఉంటుందని చెప్పారు. రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి బ్యాంకు తరపున రుణాలు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు శ్రీనివాసు, నేను regional head Siddipet regional Union Bank తరఫున పనిచేస్తున్నాను. ఇవాళ ఇక్కడ మా గంగాపూర్లో ఒక కార్యక్రమం నిర్వహించాం. ఆ కార్యక్రమం ఏంటంటే ఆర్థిక స్వాతంత్ర స్వావలంబిత కోసం లేడీస్కి కోసం ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని డిఎఫ్ఎస్ అంటే Department of Financial Services of India and సంయుక్తంగా మన Reserve Bank of India guidelines ప్రకారం ఈ గ్రామంలో గంగాపూర్ గ్రామంలో ఇవాళ మన కార్యక్రమం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్యాంకు యొక్క ట్రాన్సాక్షన్ ఎలా జరుగుతాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, దానివల్ల మనం అక్షరాస్యత ఎలా పొందాలి. ఈ కార్యక్రమంలో భాగంగా మా బ్యాంకు నుండి.